సీరియల్స్లో కనిపించినట్లే రియల్ లైఫ్లో కూడా ఆడియన్స్కి కనిపించాలనుకున్న తనుజ ఎప్పటికప్పుడు శారీస్తో అలరిస్తుంది. అయితే ఈ రోజు కూడా శారీ కడదామని రెడీ అవుతుంది. తను కాటన్ శారీ కట్టుకోవడం వల్ల దాన్ని అయితే ఇస్త్రీ చేయాల్సి ఉంటుందని శారీ డ్రాపింగ్ చేసుకుంటూ ఉంటుంది. అంతలోనే భరణి గారు తనకి హెల్ప్ చేద్దామని వస్తారు. ఇక అది చూసిన కళ్యాణ్ అయితే కాస్తంత జలస్ ఫీల్ అవుతాడు. ఎంతో చిరాగ్గా కనిపిస్తాడు. వాష్రూమ్కి అంతే చిరాగ్గా వెళ్తాడు. ఇక పక్కనున్న భరణితో అసలు ఏమాత్రం మాట్లాడు. ఇక మొత్తానికి శారీ కట్టుకొని రెడీ అయ్యి భరణి దగ్గరికి వస్తుంది తనుజ. ఈ శారీలో ఎలా ఉన్నాను, కాటన్ శారీ కదా, కాస్త పెద్ద అమ్మాయిలా కనిపిస్తున్నానా, ఎందుకో నాకు నచ్చలేదు అంతగా అంటూ ఉంటుంది. భరణి గారు తనకి చీర్స్ చేస్తూ చాలా బాగున్నావు, నేను చెప్తున్నా కదా అదిరిపోయావు అంటారు. ఇక భరణి గారు చేసే చేష్టలుకి కాస్తంత కళ్యాణ్ అయితే జలస్ ఫీల్ అవుతున్నాడని చెప్పొచ్చు. వీరిద్దరి మధ్యన ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ ఉన్నప్పటికీ కూడా ఆ రిలేషన్ని ఏమాత్రం డైజెస్ట్ చేసుకోలేక కళ్యాణ్ అయితే కాస్తంత జలస్ ఫీల్ అవుతున్నాడు. తనుజ కళ్యాణ్తో మాత్రమే క్లోజ్గా ఉండాలనుకున్న తన మనస్తత్వం ఆఖరికి బయటికి వెళ్ళాక వీరిద్దరి మధ్యన ఎలా ఉంటుందని తెలియదు కానీ హౌస్ లోపల మాత్రం తనుజ విషయంలో చాలా పొసెసివ్గా కేరింగ్గా కనిపిస్తూ ఉన్నాడు. ఇక భరణి గారి ముందు ఎంతోసేపు కూర్చున్నాడు కళ్యాణ్, కానీ నోరిప్పి ఏమి మాట్లాడడమే లేదు. కట్ చేస్తే శారీకి తగ్గట్టు జ్యువెలరీ వేసుకుంటూ ఉంటుంది తనుజ. ఆ విషయంలో డీమోన్ అయితే హెల్ప్ చేస్తూ ఉంటాడు. సంజన అయితే అంటుంది, ఇలా లైట్ లైట్గా కాదు, నావన్నీ హెవీగా ఉంటాయి, అవి కావాలంటే వేసుకో నువ్వు, నాకు లైట్ జ్యువెలరీ అసలు ఏమాత్రం నచ్చదు అని. తనుజ మాత్రం అంటుంది, నేను సింపుల్గా కనిపించాలనుకుంటున్నా అని. ఆ విషయంలో డిమాండ్ అయితే హెల్ప్ చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం లైవ్లో అయితే ఇలా కొనసాగుతుంది కామెంట్ కూల్గా.